తనిఖీలతో హడల్ పుట్టిస్తున్నారు పోలీసులు. ఆకతాయి గుండెల్లో గుబులు. రాత్రి పది దాటితే రోడ్డు మీదకు వస్తే కాళరాత్రే. నెల్లూరు జిల్లాలో పెరుగుతున్న నేరాల దృష్ట్యా సోమవారం రాత్రి నగరమంతా పోలీసు శాఖ విస్తృత తనిఖీలు చేపట్టింది. ఈ సందర్భంగా నెల్లూరు నగర పోలీసులు తమ తమ పరిధుల్లో రాత్రి పది గంటల తర్వాత రోడ్లపై సంచరిస్తున్న వాహనదారులను ఆపి వారి ఐడి కార్డులు, డ్రైవింగ్ లైసెన్సులు తనిఖీ చేయడంతో పాటు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు. రాత్రిపూట ఆకతాయిలు, అనుమానాస్పద వ్యక్తులు అనవసరంగా వీధుల్లో తిరగకుండా అరికట్టే లక్ష్యంతో ప్రతి ప్రాంతంలో, ప్రతి వీధిలో చెకింగ్ పెట్టారు. ముఖ్యంగా సెంటర్ల వద్ద గుంపులు గుంపులుగా నిలబడి పెత్తనాలు చేసేవారిపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడుతూ, రాత్రి పది గంటల తర్వాత అనవసరంగా ఎవరూ రోడ్లపై తిరగరాదని స్పష్టం చేశారు. అత్యవసర పనులు ఉన్నవారు మాత్రమే ఆ పనికి సంబంధించిన ఆధారాలతో బయటికి రావాలని హెచ్చరించారు. అనవసరంగా తిరుగుతూ పట్టుబడిన వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ చర్యలతో నగరంలో శాంతి భద్రతలు మరింత పటిష్టమవుతాయని పోలీసులు తెలిపారు.
డైలీ అంటే హండ్రెడ్ పర్సెంట్ రోజుకు ఒక ఈవెంట్. నిన్నంతా కోటింగ్, ఈ రోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద అదొక రోజు హండ్రెడ్ పర్సెంట్ డైలీ నైట్ ఉన్నారు.
సార్, ఇప్పుడు నిన్న ఈ రోజు చేసిన దానివల్ల మీకు ఏమన్నా అనుమానాస్పద కేసులు కానీ ఏమన్నా వెపన్స్ తో క్యారీ చేశారా?
అంటే మనకి వెపన్స్ అంటూ చాలా కాలం దొరకటం రెడీ హ్యాండెడ్ గా. ఈ మా మధ్య మనం నైట్ వెపన్స్ చెక్ చేసి దొరికారు నాకాబందీలో. అయ్యే అటువంటిది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ రోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, ఫోర్ టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు ఎనిమిది మంది దాకా జైలుకి వెళ్ళారు.
ఓకేనా? మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. నిన్న ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఈ నైట్ అన్నెసరీ మూమెంట్స్ తగ్గించాలి, యువకులు అన్నెసరీ మూమెంట్స్ చేస్తా చిన్న చిన్న నేరాలకు పాల్పడటం అవన్నీ రిస్ట్రిక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ మూవ్మెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వలన నిన్నటి నుంచి ఈ రోజు చాలా మార్పు కనపడింది. చాలా వరకు అనవసరంగా ఈ కుర్రాళ్ళు ఏ పని లేకపోయినా రోడ్డు మీద తిరగటం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. దీని మూలాన నేరస్తులు కూడా ఆ నైట్ టైం తిరగాలంటే కూడా భయపడతారు. అదే విధంగా ఈ నైట్ టైం తిరిగేటప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ స్కానర్ తో కూడా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది.
ఈ ముద్దాయిలను, పాత నేరస్తులను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్టేషన్ తీసుకుపోయి విచారిస్తున్నాం. దీని మూలంగా నేరాలు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదే విధంగా నెల్లూరు నగరం అంతా కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అదే జిల్లాలో కూడా కంటిన్యూ అవుతాయి. మా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. నైట్ ఎటువంటి మూవ్మెంట్ ఉండకూడదు ఆడ్ అవర్స్ లో. ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే విచారించి వాళ్ళని పంపిస్తుంటాం. ఈ పేరెంట్స్ కూడా కొంచెం గమనించుకోవాలి, వాళ్ళ పిల్లలు టైంకి వస్తున్నారా, ఏం చేస్తున్నారా అని గమనించుకోవాలి. లేకుండా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉంటే వాళ్ళ అనవసరమైన కేసులు ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ లో ఎట్లయితే పీస్ఫుల్ గా ఉందో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని, అందుకు మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను.